భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన టీ20 మ్యాచ్లో భారత జట్టు చాలా చక్కగా రాణించింది. ఈ క్రమంలో గనుక చూసుకున్నట్టయితే ఛాంపియన్స్ ట్రోఫీ విషయం పైన మళ్ళీ చర్చ మొదలైంది. అయితే తాజాగా ఇంగ్లాండ్ జట్టుకి అలాగే ఛాంపియన్స్ ట్రోఫీకి భారత్ స్క్వాడ్ని ప్రకటించింది బీసీసీఐ. అయితే దీనిలో ఇద్దరు కీలకమైన ఆటగాళ్లకు చోటు ఇవ్వలేదని చెప్పేసి మాజీ దిగ్గజ ఆటగాళ్ళు చాలా అంటే చాలా అసంతృప్తిని వ్యక్తం చేశారు. మొదటగా హర్భజన్ సింగ్, ఆ తర్వాత సునీల్ గవాస్కర్ ఇద్దరూ కూడా బీసీసీఐ సెలక్షన్ కమిటీ అనేది చాలా ఆలోచించి ఆటగాళ్ల విషయంలో ముందడుగు వేయాలని, ఏ ఒక్క ఆటగాడికి ఛాంపియన్స్ ట్రోఫీ లాంటి ప్రతిష్టాత్మకమైన సిరీస్లో చోటు దక్కకపోతే అది అన్యాయమే జరుగుతుందని చెప్పాడు. ముఖ్యంగా కరుణ్ నాయర్ విషయంలో బీసీసీఐ కొంచెం చిన్న చూపు చూస్తోందని, అతను లాంటి గొప్ప దేశవాళీ క్రికెటర్ను గనక మంచి సిరీస్లో పెడితే తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం వస్తుందని, భయం బెరుకు లేకుండా ఆడే అవకాశాలు ఉన్నాయని చెప్పుకొచ్చాడు. ఇక మొదటి టీ20లో ఏకంగా బ్యాటింగ్ పిచ్ పైన వరుసగా ఇంగ్లాండ్ లాంటి పటిష్టమైన జట్టు వరుణ్ చక్రవర్తి వరుస వికెట్లు తీయడంతో వరుణ్ చక్రవర్తిని కూడా తీసుకోకపోవడం చాలా పెద్ద తప్పు చేసిందని చెప్పారు. ఇక ఇదే విషయాన్ని సునీల్ గవాస్కర్ కూడా పేర్కొంటూ అటు కరుణ్ నాయర్ని కానీ ఇటు వరుణ్ చక్రవర్తిని కానీ తీసుకోకపోవడానికి ప్రధానమైన కారణం ఇప్పుడు సెలెక్ట్ చేసిన ఛాంపియన్స్ ట్రోఫీలో అందరూ కూడా ఆటగాళ్లే. తాజాగా శ్రేయస్ అయ్యర్ పర్ఫార్మెన్స్ కూడా బాగుంది. అందుకే బహుశా ఇక బాగా ఆడుతున్న వాళ్ళని పక్కన పెట్టలేక ఇంకా బాగా ఆడుతున్న కొత్త ఆటగాడిని తీసుకోలేక బీసీసీఐ మదనపడి ఉంటుందని, కానీ స్టాండ్ బై ఆటగాళ్ళగా అయినా వీళ్ళిద్దరినీ పెట్టుంటే బాగుండేది అంటూ సునీల్ గవాస్కర్, హర్భజన్ సింగ్ ఇద్దరూ కూడా పేర్కొన్నారు.